వేల రూపాయలు మళ్ళా రేపు వేసవి కాలం ముందు ఈకేవైసీ టైంలో ఇవ్వచ్చు. మూడు దఫాలుగా నేను మొన్న ఏడు వేలు, తర్వాత ఏడు వేలు, తర్వాత ఆరు వేలు, ఇరవై వేల రూపాయలు అందివ్వబోతా ఉన్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో కేంద్రంతో సంబంధం లేకుండా ఇరవై వేల రూపాయలు ఇస్తానని చెప్పి రైతుల్ని మోసం చేశాడు, దగా చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఆనాడు పదమూడు వేల ఐదు వందలు ఇచ్చంటే కేంద్రం ఆరు వేలు పోను ఏడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. ఈనాడు కూటమి ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలు రాష్ట్రం తరపున, కేంద్రం ఆరు వేలు అంటే సుమారుగా రెట్టింపు. వాళ్ళు ఏడు వేల ఐదు వందలు ఇస్తే నేడు పద్నాలుగు వేలు కూటమి ప్రభుత్వం ఇస్తా ఉంది. ఇచ్చిన మాట నిలబెట్టుకుంటా ఉంది. కేంద్రం ఆరు వేలతో సంబంధం లేకుండా పద్నాలుగు వేలు ఇస్తా ఉంది అనేది నేను తెలియజేస్తా ఉన్నాను.